ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభము కలుగును గాక. బాగున్నారా? krupa_vagdhanam వింటూ ప్రతిదినం కుటుంబముగా కూడి దేవుని వాక్యం వింటున్నారా? సాయంకాలం కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నారా? ప్రార్థన జీవితమే కుటుంబాలకు ప్రయోజనకరం. ప్రార్థన లేనివాడు నీరు లేని తోట వంటి వాడు. ప్రార్థన ఎప్పుడైతుందో ఆ తోట ఫలించి అభివృద్ధి పొంది, అదిగో ఆ చెట్లు ఎలా ఫలిస్తున్నాయో చూడండి, అలా ఫలిస్తారు. దయించిన రెండు చేతులు జోడించి తెలియజేస్తున్నాను, సమయం అనక అసమయం అనక ప్రార్థించండి. ఈరోజు ఈ పరిచర్య వెనక భాగంలో విశేషం ఏంటో తెలుసా? ప్రతిరోజు హెడ్ క్వార్టర్ మొదలుకొని ప్రతి బ్రాంచీలో కూడా ప్రార్థన చేస్తూ ఉంటారు. వారికి నా ప్రత్యేక వందనాలు. తల్లి, దేవుని వాక్యం వింటున్నావా? రాజుల గ్రంథం 2వ పుస్తకం 19వ అధ్యాయములో ఇదిగో దైవజనుడు ఎలా ప్రార్థన చేస్తాడు. నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ప్రభు అంటున్నాడు, హిజ్కియా, నీ ప్రార్థన నేను అంగీకరించానయ్యా అంటున్నాడు. నా ఎదుట చేసిన ప్రార్థన అంటున్నాడు. దేవుడు కనపడ్డాడా? లేదా ఫోటో దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశాడంటే వాక్యాన్ని జాగ్రత్తగా, ఆకాశమున సింహాసనము, భూమిన పాదపీఠం. మీరు చేసే ప్రార్థన ఈ పాదపీఠమని ఆ బలిపీఠం దగ్గరకు వచ్చి ఆయన పాద సన్నిధిలో సాగిలపడి, అబ్రహాము మమ్రేలో సాగిలపడినట్లుగా, పునరా బోయాజు కళ్ళములో రూతు సాగిలపడినట్లుగా, అబ్రహాము అదిగో ఆ పొద ఎదుట సాగిలపడినట్లుగా నీవు సాగిలపడితే నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. హిజ్కియా చిన్న వయసు నుంచి 29 సంవత్సరాలు సేవలో కూడా ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ఈ ప్రార్థన చేస్తున్న మన జీవితాల్లో ప్రార్థన దేవుడు ఆలకించాలి. క్రియలతో కూడిన ప్రార్థన చేయాలి. ఆదివారం ఆరాధనలో నమ్మకంగా ఉండాలి. ఉపవాస ప్రార్థనలు నమ్మకస్తులుగా ఉండాలి. దేవుని ఆజ్ఞలు కట్టడలు కలిగి నమ్మకంగా ఉండాలి. తల్లిదండ్రులను సన్మానించాలి. నీ పొరుగు వారిని ఆశించకుండా కలిగిన దాంతో తృప్తి పొందాలి. ఈ అనుభవాలు కలిగి ప్రార్థన చేస్తే నీ ప్రార్థన నేను త్రోసివేయను అని ప్రభు చెప్తున్నాడు. హిజ్కియా ప్రార్థన దేవుడు ఆలకించి, హన్నా ప్రార్థన దేవుడు ఆలకించి, అపోస్తులైన పౌలు ప్రార్థన దేవుడు ఆలకించి, తిమోతి ప్రార్థన దేవుడు ఆలకించి, మరియమ్మ తల్లి గారి ప్రార్థన దేవుడు ఆలకించి, ఈ దినములు అంతమందు చేసే ప్రార్థన నేను మానక త్రోసివేయను. తగిన కాలము నీకు సమాధానం ఇస్తాను. దేవుని సన్నిధిలో నా ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు.
నా ప్రార్థన జవాబిస్తాడు, నమ్మాలి. పేతురు చెరసాలలో ఉన్నప్పుడు, సంకెళ్ళ చేత బంధించబడినప్పుడు సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేశారు. పేతురుని దేవుడు బయటికి విడిపించాడు. సంఘం విభ్రాంతి నొందారు. పేతురు యోహానులు శృంగారంలో దేవాలయం దగ్గర కుంటి భిక్షను పడి ఉంటే చేయి పట్టుకుని ప్రార్థన చేశారు. మా యొద్ద ఏమీ లేదు, నజరేయుడైన యేసునామములో లేచి నడవమన్నాడు. వాడు ఆ ప్రార్థన విని గొంతులేస్తూ పరుగులు పెట్టాడు. నా యేసయ్య 5,000 మంది పురుషులు, స్త్రీలు, పిల్లలకి భోజనం పెట్టేటప్పుడు ఆ చిన్న బిడ్డడు అప్పాలు తెచ్చిస్తే ఆ రొట్టెలు తండ్రికి చూపించి ప్రార్థన చేస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. ఆ కృతజ్ఞతాస్తుతులనే ప్రార్థనే వేల మందికి పెట్టి 12 గంపలు నిండిని. మన జీవితాల్లో నిండటం లేదు. కారణం, ప్రార్థన చేస్తున్నాం, పెదవుల ప్రార్థన, క్రియలు లేని ప్రార్థన. దయించి మోకరిస్తావా? ప్రార్థనలు ఏకీభిస్తావా? ప్రభును స్తుతిస్తావా? దేవుడు నా ప్రార్థన ఆలకించాలంటే నా పెదవులు కాల్చబడాలి. నా ప్రార్థన ఆలకించాలంటే మనస్ఫూర్తిగా నేను లోబడాలి. నా ప్రార్థన ఆలకించాలంటే దిక్కులేని పిల్లల్ని ఎదవరణాల ఇబ్బందుల్లో పరామర్శించాలి. ఇహలోక మాలిన్యం అంటకుండా మనల్ని మనము కాపాడుకోవాలి. ఇలాంటి ప్రార్థన చేస్తే హిజ్కియా ప్రార్థన ఆలకించాడు, జయ జీవితం ఇచ్చాడు. హిజ్కియా ప్రార్థన ఆలకించాడు, 15 సంవత్సరాలు ఆయుష్ను పెంచాడు. ప్రార్థన ఆలకించి దేవుడు అద్భుతం చేస్తాడు. మరియమ్మ తల్లి ప్రార్థన దేవుడు ఆలకించాడు, లాజరును తిరిగి లేపాడు. ఈరోజు నీ ప్రార్థనలో ఏ అనుభవాలు ఉన్నాయి? నీ కుటుంబం బలహీనలై ఉన్నారా? రోగి అయి ఉన్నారా? హాస్పిటల్లో ఉన్నారా? దేవుని సన్నిధిలో మోకరించు, ప్రార్థన చేయి. వాళ్ళు చూడలేదు, వీళ్ళు చూడలేదని కాదు, నీ ప్రార్థన దేవుడు చూడాలి, వినాలి, జవాబు చెప్పాలి. నేను కూడా ప్రార్థిస్తాను. నువ్వు ఏ అలసటలో, ఏ ఆవేదనలో ఉన్నావో, ప్రభువా మా ప్రియ సోదరి తన భర్త హాస్పిటల్లో ఉన్నాడు, నైనా వ్యక్తిని లేవనెత్తండి, కనికరించండి ప్రభు. ఆపరేషన్ చేయాలని ఆతురత పడుతున్నారు, డబ్బు లేక ఇబ్బంది పడుతున్నారు, మీరే ద్వారం తెరవండి, కార్యాలు జరిగించండి ప్రభు. మా ప్రార్థన మీరు ఆలకించి, మా ప్రార్థన మీరు ఆలకించి గొప్ప గొప్ప కార్యాలు చేయండి. అయినా చనిపోయిన వారిని సైతము తిరిగి లేపిన దేవుడు సజీవంలో ఉన్న మనుషులకు ఈ ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు జరిగించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.